ఏడు పాయింట్లు ఒకసారి మీ అందరికీ చదువుతున్నాను. ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ కాకుండా కాపాడుకుందాం.
బాబు శ్రీభరత్, నువ్వు ఏడు పాయింట్ల మేనిఫెస్టో ఒకటి రిలీజ్ చేసావు. ఒకసారి ఫస్ట్ పాయింట్ తీసుకో. విశాఖ ఉక్కుని నేను ప్రైవేటీకరణ కాకుండా ఆపుతానంటున్నావు. నిజంగా అయితే విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కన్నా ముందు అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో మీ ప్రభుత్వం యాభై నాలుగు కంపెనీలని చాలా స్ట్రైట్ అవే ప్రైవేటీకరణ దిశగా చర్యలు తీసుకుంది. వాటికి నీ నుంచి ఎలాంటి సమాధానం వస్తుందో కొద్దిగా ఆన్సర్ ఇవ్వు. అంతేకాదు, ఈ ప్రైవేటీకరణ ఓ పెద్ద దీనిలో మీ తాతగారి యొక్క పాత్ర కూడా ఉంది. అంటే మీ chandrababu గారు ప్రభుత్వ ఆస్తులు స్వయంగా ఆయన ఎదుగుదల కోసం హెరిటేజ్ని దాన్ని ఎదుగుదల కోసం చిత్తూరు డైరీని మూయించేశాడు. చిత్తూరు డైరీని తెలుసు కదా నీకు. అలాంటి నువ్వా విశాఖపట్నం ఉక్కుని ప్రైవేటీకరణ కాకుండా ఆపేది? ఒకవేళ నిజంగా నీకు అంత సత్తా దమ్ము ధైర్యం ఉంటే ఫస్ట్ నువ్వేం చేయాలంటే మా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అనే ఒక ప్రక్రియను మీరు ఆపండి, తర్వాతే మేము మీకు కూటమిలోకి అడుగు పెడతాము, మీతో జత కడతామని చెప్పాలి నువ్వు. కేంద్ర ప్రభుత్వ లో భాగస్వామ్యంగా ఉన్న బీజేపీతో కదా ఈరోజు ఎన్డీఏ కూటమిలో మీరు కలిసి ఉండేది. మరి మీకు దీని దగ్గర దీని విషయంలో నీ దగ్గర ఉన్న ఆన్సర్ ఏంటి?
వాల్తేర్ డివిజన్ తో కూడిన విశాఖ రైల్వే జోన్ కి స్థలాలు కేటాయించి డెవలప్ చేసి ప్రజల అవసర అవసరాల మేరకు మరిన్ని రైళ్లను తీసుకొస్తాం.
వాల్తేరు డివిజన్తో కూడుకున్న విశాఖ రైల్వే జోన్ ఇదే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో, అంతకన్నా ముందు వాజ్పేయి హయాంలో ఎన్నోసార్లు నేను పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నా, పద్నాలుగేళ్ళు నా ట్రాక్ రికార్డ్ ఎవరు రీచ్ కాలేరు అని చెప్తున్నా ఇదే chandrababu నాయుడు ఎందుకని ఇప్పటి వరకు వాల్తేరు డివిజన్తో కూడిన విశాఖని ఇప్పటి వరకు సాధ్యం చేయలేకపోయాడు? కారణం ఏంటి? అన్నిసార్లు అసలు మీరు బీజేపీతో అంటకాగందే మీ బతుక్కి ఒక ఇది లేదు కదా, అధికార హోదా లేదు కదా. ఒంటరిగా పోరాడి ఇప్పటివరకు చరిత్రలో ఒక్కసారి ఎప్పుడో పొరపాటున జరిగిన ఒక ఘటన తప్ప ఇప్పటివరకు కనీసం మెజారిటీ కూడా సాధించకుండా ఏదో బొటాబొటీ మార్కులతో వాళ్ళవి వీళ్ళవి పొత్తులతో కూటములతో చేకూరిన ఒకానొక లబ్ధి ద్వారా గెలిచిన బాపత్ తప్ప ఎక్కడైనా నువ్వు నీ నీ అధినేత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి ఉందా? మరి ఓకే, అప్పుడన్నా మీరు ఇవన్నీ విశాఖ రైల్వే జోను, వాల్తేరు ఇలాంటివన్నీ తీసుకో తీసుకురావాలి కదా. అప్పుడు మీకు జనం సొంతంగా ఓన్గా థింక్ చేసి అరే వీళ్ళు పొత్తులో నుంచి అధికారంలోకి వచ్చారా లేకపోతే సొంతంగా అధికారంలోకి వచ్చారా, పోతే పోయింది, వీళ్ళకి ఓటేసి గెలిపించుకుంటే బాగుంటుంది, ఎందుకంటే విశాఖ రైల్వే జోన్ లాంటివి ఎన్నో తీసుకొస్తారు కదా అని జనం అనుకుంటారు కదా. మరి ఎందుకు సాధ్యం కాలేదు ఆ రోజు? ఈ రోజు నువ్వు చేస్తానంటే నేను ఎలా నమ్మాలి ఒక విశాఖ ఓటర్గా అనేది విశాఖవాసి యొక్క మాటగా తెలుస్తుంది.
I T, tourism, పారిశ్రామిక హబ్గా విశాఖ, లక్ష ఉద్యోగాల కల్పన.
I T tourism పారిశ్రామిక హబ్బుగా విశాఖ, లక్ష ఉద్యోగాల కల్పన. ఒరే పిచ్చోడా అని ఎవరో అంటుంటే నేను విన్నాను నిన్న మొన్న. ఎందుకంటే బీచ్ I T కారిడార్గా విశాఖని తీర్చిదిద్దుతూ వస్తున్నాడు జగనన్న. ఆ తర్వాత ఇక్కడ ఇంక్యుబేటర్ సెంటర్, స్టార్టప్ ఇంక్యుబేటర్ సెంటర్స్ని పెట్టి ఎంటర్ప్రెన్యూర్స్ని తయారు చేస్తున్నాడు. ఇప్పటివరకు తొంభై ఏడు వేల పైగా ఉద్యోగాలు ఇవ్వడంతో పాటు ఉద్యో ఇలాంటి ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళని తయారు చేస్తున్నాడు. అంటే పారిశ్రామిక యువ పారిశ్రామికవేత్తల్ని. నీకు విషయం తెలుసా, బాగా అయినో నీ ఆఫీస్ ఏది అంటే ఇట్ట కొట్టి మరీ చెప్తున్నారు ల్యాప్టాప్లో ఉన్న ఆఫీస్ అని. స్టార్టప్ కింగ్స్, యంగ్ డైనమిక్స్ ఆ మాట అంటున్నారు. అలాంటి వాళ్ళని అహబ్ పేరు మీద ఇక్కడ విశాఖలో ఉంటుంది చూడు. నీ బిజినెస్ ట్రిప్పులు ఆపేసి కొద్దిగా విశాఖలోనే ఉంటుంది, నీకు అందుబాటులో కావాలంటే అడ్రస్ ఇస్తాను, పోయి తెలుసుకో. అక్కడ అహబ్ పేరిట ఎంతమందో ఎంటర్ప్రెన్యూర్స్ తయారవుతూ వాళ్ళు ఇతరులకు ఉద్యోగ కల్పన, ఉపాధి కల్పన చేస్తున్నారు. నీలా కాదు,
ప్రభుత్వ ప్రజల ఆస్తుల సంరక్షణ, శాంతి భద్రతల పరిరక్షణ, డ్రగ్స్ రహిత విశాఖ ధ్యేయంగా పనిచేస్తాం.
డ్రగ్ రహిత విశాఖగా మారుస్తాం. అసలు గీతం యూనివర్సిటీ అంటేనే డ్రగ్స్, డ్రగ్స్ అంటేనే గీతం యూనివర్సిటీ అనే పేరుంది. గీతం యూనివర్సిటీకి సర్టిఫికేట్ల స్కామ్, ఫీజులు ఎక్కువ, అధిక ఫీజుల మోత, కబ్జా, ఇలాంటి ఎన్నో ఉన్నాయి. ఫస్ట్ ఇలాంటి వాటన్నిటి నుంచి నీ యూనివర్సిటీని ఫ్రీ చేయి. మొన్న ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ పట్టుబడింది. ఆ సంధ్యా ఆక్వా పేరు మీద ఉన్న ఆ ఓనర్ ఎవడు? కోటయ్య చౌదరి. అతనికి నిన్న రీసెంట్గా ఒక మాట అన్నాడు, tdp ఎన్నికల్లో గెలవడమే కష్టం, కనా కష్టంగా ఉంది, చాలా కష్టం, నేను పొరపాటు tdp లోకి వచ్చాను. లావు శ్రీకృష్ణదేవరాయలు మీ చౌదరి బిడ్డే. మరి ఆయన ఎందుకన్నాడు? ఆయన ఎవరితో అంటకాగుతున్నాడు? కోటయ్య చౌదరితో. కోటయ్య చౌదరి ఇంకా ఎవరెవరితో అంటకాగుతున్నాడు? రాయపాటి వాళ్ళు, ఆ తర్వాత దామచర్ల, వీళ్ళందరితో. మరి మీరే విశాఖ ద్వారా డ్రగ్స్ని ఏపీలోకి తీసుకొస్తూ మరి మీరే డ్రగ్ రహిత విశాఖ అనడంలో అర్థం పరమార్థం ఏంటి? నాకు అర్థం కావట్లేదు ఇప్పటిదాకా.
నూతన టెక్నాలజీతో పోర్టు కాలుష్య నియంత్రణ, పరిశుభ్ర పరిశుభ్ర హరిత విశాఖ ధ్యేయంగా కృషి చేస్తాం.
పోర్టు కాలుష్య నియంత్రణ, పరిసరాల పరిశుభ్రత మీద ఏదో నేను అవిజయహస్తం చేస్తాను, ఏదో హామీలు ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. నిజం చెప్పు, అసలు నీకు ఆ మాటలకు ఎక్కడైనా పొంతనుందా? ఫస్ట్ నీ వర్సిటీని క్లీన్ చేయి. డ్రగ్స్, గంజాయి, ఎక్కువ అధిక ఫీజుల మోత, ఇంకా ఇప్పటికీ ఏందో రెండు మూడు సార్లు చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే నీ బుర్రకెక్కట్లా. ఆ తర్వాత కబ్జా, అదేంది అంగుళం తేడాతో ఏదో నిజంగానే మేము చిన్నదే కదా, ఏదో కొలతల్లో తేడా వచ్చి అయిందని అంటున్నావు. మీ గీతం యూనివర్సిటీ నలభై ఎకరాల చిన్న తేడా ఎక్కడన్నా ఉంటుందా? ఇవన్నీ చేసి వాటిని ఫస్ట్ ఫ్రీ యూనివర్సిటీగా మార్చు, వాటిలోంచి బయటపడే యూనివర్సిటీని. ఆ తర్వాత ఇక్కడ కాలుష్య నియంత్రణ చేద్దు. కానీ ఇంకొక విషయం నీకు ముచ్చట చెప్పడం మర్చిపోయినా, విశాఖ విశాఖ స్టీలు, విశాఖలో ఉన్న పరిశ్రమలు, వీటన్నిటిలో రెగ్యులర్గా తలెత్తే సమస్యల మీద ఇక్కడ అహబ్లో కూర్చొని ఉన్న కొందరు startup dynamics, young and dynamics వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? ఇలాంటి వాటిని అడిగి తీసుకొని సొల్యూషన్ కనిపెడుతున్నారు. నువ్వు వచ్చి వాళ్ళకి పాఠాలు చెప్పక్కర్లా, ఫస్ట్ నీ సంగతి నువ్వు చూసుకో.
పోలవరం పూర్తి చేసి గోదావరి జలాలను తాగు, సాగు, పారిశ్రామిక అవసరాల కోసం విశాఖకు తీసుకొస్తాం.
పోలవరం పోలవరం అనేది పూర్తి చేసి విశాఖకి సాగు తాగునీరు తీసుకొస్తానంటున్నావు కదా, మరి పోలవరం అనేది ఏటీఎంగా మార్చుకొని అన్న కామెంట్ చేసింది ఎవరు? మీ పొత్తు కూటమికే అగ్రనేత అయిన మోడీ కదా. ఇదే పోలవరానికి జయము జయము చంద్రన్న అని ఒక యాత్ర పెట్టి లక్షలాది రూపాయల ప్రజాధనం వృధా చేసింది ఎవరు? నీ అధినేత కదా. ఎప్పుడైనా దాని మీద ప్రశ్నించావా నువ్వు? ఇవన్నీ ఏవి అడగవు. పోలవరం అట ఈయన పూర్తి చేసి తీసుకొచ్చి విశాఖ పక్కింట్లో పెట్టేస్తాడట. ఏం చెప్తున్నావు భరత్? ఏదో హామీలు ఇవ్వడము, ఆ తర్వాత వాటిని వెబ్సైట్లో తీసేయడము. నువ్వు ఈ రోజున ఏడు హామీలు విశాఖలో గెలిచేసి బతికి ఏదో బాగుపడిపోతామని చూస్తున్నావేమో. ఏడు వందల హామీలు ఇచ్చాడు నీ అధినేత, వాటిని అధికారిక వెబ్సైట్లో తీయించేశాడు. ఎందుకంటే వాటి గురించి పదే పదే అడుగుతారు కదా అని. అది నీ పార్టీ బతుకు భవిష్యత్తు. నువ్వు ముందు దాని సంగతి చూసుకో, ఈ ఏడు వందల సంగతి చూసుకోవచ్చు మళ్ళీ అని అంటున్నారు విశాఖవాసులు. ఒకసారి చెక్ చేసుకో, క్రాస్ చెక్ చేసుకో.
ఆనందపురం, అగనంపూడి, పెందుర్తి, అరకు మధ్య నగరంలో ప్రయాణం సాఫీగా సాగేందుకు అవసరమైన చోట్ల ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు నిర్మిస్తాం.
ఏవేవో వంతెనలు నిర్మాణాలు చేసేసి నేను ఏదేదో చేసేస్తాను అంటున్నావు కదా. ఏయూకి రావాల్సిన నిధుల ట్రాఫిక్ని గీతం వర్సిటీకి మళ్లించింది ఎలా జరిగిందో ఫస్ట్ ఆ ట్రాఫిక్ని కంట్రోల్ చేయి. చాలామంది ఏయూ ప్రొఫెసర్లు వీటి మీద మాట్లాడి బాధపడిన పరిస్థితులు ఉన్నాయి. కారణం ఏంటంటే అక్కడి నుంచి ఏయూకి రావాల్సిన నిధుల్ని పురంధేశ్వరి, మీ బంధువు, ఆత్మ బంధువు దగ్గుబాటి పురంధేశ్వరి దేవి ప్రస్తుతం రాజమండ్రి నుంచి పోటీ చేస్తుంటే జనం అంతా తరిమి కొడుతున్నారు. ఇదే బీజేపీ వాళ్ళు. ఆమె అసలు మా బీజేపీ కాదు, నారా నందమూరి వంశాంకురం, నారావారి కోసం పాటుపడుతున్న మహిళ అని చెప్పి తరిమి కొడుతున్నారు. అలాంటి పురంధరేశ్వరి హయాంలో మీ వర్సిటీకి అప్పనంగా ఎలాంటి నిధులు వచ్చాయి, దాన్ని ట్రాఫిక్ కంట్రోల్ చేయి. ఆ తర్వాత ప్రభుత్వ రాయితీలు పొందుతూ ఉంటావు, ఫీజులు మాత్రం అనాపైస తగ్గించడం నీ సాక్షాత్తు నీ పార్టీ లీడర్ల పిల్లలకే చెప్తావు. నువ్వా విశాఖ ట్రాఫిక్ని ఫ్రీగా చేసేది, విశాఖ ట్రాఫిక్ లేకుండా చేసేది? విశాఖకి ఎలా ఎంత చక్కగా ప్రయాణం చేసుకోవాలో ఈ ప్రజలకు బాగా తెలుసు. ముందు వాటన్నిటి నుంచి నువ్వు బయటపడే విశాఖపట్నాన్ని, విశాఖపట్నం విద్యార్థి లోకాన్ని, విశాఖపట్నం వాసుని తర్వాత మాట్లాడుకుందాం. ఓకే.